ఇచ్చారో లేదో, ఈ ధనవంతుడు మాత్రం క్రిస్మస్ పండగ రోజు కూడా ఒక కేకు ముక్క ఈ దరిద్రుడికి ఇచ్చినట్టుగా కనబడలేదు. కానీ ఆ రొట్టె ముక్కలు ఏరుకొని తినే స్థాయిలోనే ఉన్నాడు. ఎవడు ఎలా బ్రతికినా ఈ లోకంలో ఎంత ధనవంతుడైనా, పేదైనా, రాజైనా, బిచ్చగాడైనా, నువ్వైనా నేనైనా ఒకరోజు మరణించక తప్పదు. ఇది మన మనసును పెట్టాలి. అదే చెప్పటానికి ప్రభు చెప్పాడు లూకా సువార్త 16వ అధ్యాయము 22వ వచనం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి అయ్యో పాతి పెట్టబడెను. దరిద్రుడు చనిపోయాడు, ధనవంతుడు కూడా చనిపోయాడు. డబ్బుంటే మరణం ఆగుద్దా? అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు కృపను పొందలేకపోతున్నారు. పాపం వల్ల వచ్చు జీతం మరణం. పుట్టినవాడు గిట్టక తప్పదని మన దేశంలో అంటుంటాం కదా. మరి చనిపోయిన తర్వాత సంగతి ఏంటి? చచ్చిపోయిన తర్వాత ఏం జరిగితే ఎవడు చూసి వచ్చాడు అని కొంతమంది అంటుంటారు. ఏమో అని ఊరుకునేవారు కొందరు ఉన్నారు. కానీ బైబిల్ చెప్పేది, మన ప్రభు చెప్పేది, మరణించిన తర్వాత ఉన్న జీవితమే నిజమైన శాశ్వతమైన జీవితం. ఈ